ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుంచి మనం వస్తున్నాము ఈ సర్వీస్ రోడ్. ఈ సర్వీస్ రోడ్ వచ్చేసి ఆదిబట్ల వెళ్ళే రోడ్డు. సో లెఫ్ట్ సైడ్ వచ్చేసి బొంగళూరుకి వెళ్తుంది. స్ట్రైట్గా తుక్కుగూడ మనకి exit number thirteen fourteen Wonderla and అలాంటి డెవలప్మెంట్స్లో వెళ్ళొచ్చు స్ట్రైట్గా. అండ్ మనం రైట్ సైడ్ తీసుకుంటున్నాము. ఇది వచ్చేసి మనకు ఆదిబట్ల ఎంట్రీ అవుతున్నాము. ఈ రోడ్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ ఫీట్ ప్రపోజ్లో ఉంది. సో డిస్ప్లేలో చూడొచ్చు ఆదిబట్ల మున్సిపాలిటీ. అలాగే ముందుకోసం ఇంకొక డిస్ప్లే చూడొచ్చు, ఆదిబట్ల మున్సిపాలిటీ. సో ఇక్కడ మనం ఆదిబట్ల ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకు పోలీస్ స్టేషన్ ఉంటుంది. దాటాక మనకి ఆదిబట్ల అనేది డెవలప్మెంట్ చూడొచ్చు. సో ఈ డెవలప్మెంట్లో చూడండి ఒక్కసారి ఆదిబట్ల ఏ విధంగా డెవలప్మెంట్ అయిందో. గత ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే ఇక్కడ డెవలప్మెంట్స్ అనేది ఏ విధంగా ఉండే అనేది మీరు ఒక్కసారి మన యూట్యూబ్లో వీడియోస్లో చూడొచ్చు. అలాగే ఇక్కడ డెవలప్మెంట్స్ ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు మనం చూడబోయే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఉన్న గేటే T C S Tata consultancy service software సంబంధించిన కంపెనీలో ఇప్పుడు ముప్పై వేల నుంచి యాభై వేల మంది ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఇందులో ఎంప్లాయీస్. సో దీనివల్ల మనకి ఇక్కడ ఇంత మంచి డెవలప్మెంట్ రావడం అనేది జరిగింది. సో ఇవన్నీ సరౌండింగ్ డెవలప్మెంట్స్ సో మనం వీడియో రూపంలో చూడొచ్చు. ఇలాగే మనం స్ట్రైట్గా వెళ్ళాము అంటే మనకి వచ్చేసి వై జంక్షన్లో వస్తుంది. ఈ వై జంక్షన్లో వచ్చే రోడే రైట్ సైడ్ తీసుకుంటే ఏరోస్పేస్, అలాగే మనకి బాలాపూర్ రోడ్ అనేది కనెక్టివ్, ఇంటర్ రోడ్ కనెక్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఆదిబట్ల మున్సిపాలిటీ ఏరియాకి మనం ఎంటర్ అవుతాం ఇప్పుడు. అలాగే మనము ఆదిబట్లలో చూడవచ్చు, ఇక్కడ వన్ ట్వంటీ ఫీట్ రోడ్ ఇది ప్రపోజ్డ్. సో లోకల్ బస్సు కూడా చూడొచ్చు. అండ్ అది ఎదురుగా కనిపించేదే మనకి మున్సిపాలిటీ ఆఫీసు. ఇక్కడ అంబేద్కర్ చౌరస్తా నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. అలాగే ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మమ్మరాజుగూడ, మమ్మరాజుగూడలో లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం రావిరాల ఎంట్రీ అవుతాము. ఇలాగే రైట్ సైడ్ తీసుకుంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది మన మనం వెయిట్ చేస్తున్న ప్రాజెక్టే మనకు వస్తుంది. సో ఇది వచ్చేసి మనకు ఫేజ్ వన్ ప్రాజెక్టు. ఫేజ్ వన్లో ఆల్రెడీ డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయింది. ఈవే వచ్చేసి one twenty feet road master ప్లాన్లో ఉంది, మన మ్యాప్లో చూడొచ్చు. రైట్ తీసుకుంటే మనం చూస్తు మనం వెయిట్ చేస్తున్న ప్రాజెక్టే. సో ఇప్పుడు లాంచింగ్ ప్రాజెక్ట్. మరిన్ని వివరాల కోసం నా నెంబర్ కాల్ చేయండి.